విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. ఏ ఇంట చూసినా జ్వర బాధితులే కనిపిస్తున్నారు. ఎక్కడ చూసినా వైరల్ ఫీవర్ల గురించే చర్చ జరుగుతోంది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ సీజనల్ వ్యాధులు పట్టి పీడిస్తున్నాయి. జ్వరంతో పాటు ఒళ్ళు నొప్పులు, దగ్గు, జలుబు వచ్చి ఎంతకు తగ్గడం లేదు. దీంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. కామారెడ్డి జిల్లాలో వైరల్ ఫీవర్తో పాటు డెంగీ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. కామారెడ్డి జిల్లాలో విషజ్వరాల తీవ్రత రోజురోజుకి మరింత పెరుగుతుండడం ప్రజలను ఆందోళన కలిగిస్తోంది. కామారెడ్డి జిల్లాలో మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూతో పాటు వైరల్ ఫీవర్స్ విజృంభిస్తున్నాయి. జిల్లాలోని సదాశివనగర్, బిక్కనూరు, లింగంపేట్, ఎల్లారెడ్డి, బీర్కూరు, బాన్సువాడ, నిజాంసాగర్, గాంధారి, రామారెడ్డి, రాజంపేట్, మాచారెడ్డి, ఎల్లారెడ్డి మండలాల్లో విషజ్వరాలు, డెంగ్యూ ప్రబలుతున్నాయి. తండాలతో పాటు పట్టణాల్లో వైరల్ ఫీవర్ కారణంగా చాలా మంది ఆసుపత్రుల పాలవుతున్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో పలు కాలనీల్లో సీజనల్ వ్యాధులు, డెంగ్యూ ఫీవర్ కేసులు నమోదవుతున్నాయి. ఈసారి వర్షాకాలం ఆరంభమైన నాటి నుంచి జిల్లా వ్యాప్తంగా వైరల్ ఫీవర్స్ పెరుగుతున్నాయి. మరోవైపు విషజ్వరాల కారణంగా మరణాలు సైతం సంభవిస్తున్నాయి. అపరిశుభ్ర వాతావరణం, వర్షపు నీరు నిలిచి దోమలు విజృంభించి వ్యాధులకు కారణమవుతోంది. జ్వరం వచ్చినా చాలా మంది బ్లడ్ ఇన్ఫెక్షన్, ఒంటి నొప్పులతో బాధపడుతుండడమే కాక దగ్గు, జలుబుతో ఇబ్బందులు పడుతున్నారు. కామారెడ్డి జిల్లాలో ఇప్పటి వరకు నూట ముప్పైకి పైగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. జిల్లా వ్యాప్తంగా రెండు వేల ఐదు వందల మంది విషజ్వరాల బారిన పడినట్లుగా అధికారులు చెబుతున్నారు. కానీ అనధికారికంగా దీనికి రెట్టింపు స్థాయిలో నమోదైనట్లుగా తెలుస్తోంది. వైద్య సిబ్బంది కామారెడ్డి జిల్లా పరిధిలో వైద్యులు లక్ష ఇరవై ఇళ్లను సందర్శించి మూడు లక్షల యాభై వేల మందికి పరీక్షలు నిర్వహించారు. వందలాది మంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. విషజ్వరాల బారిన ప్రజలు మరణిస్తున్నా జిల్లా వైద్యారోగ్య శాఖ అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలో చర్యలు చేపట్టడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా డెంగ్యూ, వైరల్ ఫీవర్స్ కారణంగా పదిహేను మంది మృత్యువాత పడ్డారు. జూలై, ఆగస్టు నెలలో వందకి పైగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. పదుల సంఖ్యలో డెంగ్యూ కేసులు నమోదవుతుండడం జిల్లా వైద్యారోగ్య శాఖకు సవాల్గా మారుతోంది. సదాశివనగర్ మండలంలో భూంపల్లి, సదాశివనగర్, మాచారెడ్డి మండలం లక్ష్మీరావులపల్లి, పాల్వంచ, నిజాంసాగర్ మండలం వడ్డేపల్లిలో డెంగ్యూ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. సాధారణంగా జ్వరాలు భావించి స్థానికంగా చికిత్స పొందుతుండగా జ్వరం ఎంతకు తగ్గకపోవడంతో కామారెడ్డి, నిజామాబాద్, హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తున్నారు. కామారెడ్డి జిల్లాలో డెంగ్యూ బారిన పడి ఇప్పటి వరకు ఆరుగురు మృతి చెందారు. సదాశివనగర్ మండలంలో ముగ్గురు, తాడ్వాయి మండలంలో ఒకరు, లింగంపేట మండలంలో ముగ్గురు, బీర్కూర్ మండలంలో ఒకరు, బిక్కనూరు మండల కేంద్రంలో మరొకరు మరణించారు. డెంగ్యూ కేసులు, జ్వర బాధితుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ స్థానిక మున్సిపల్ అధికారులు దోమల నివారణకు తగిన చర్యలు చేపట్టడం లేదనే ఆరోపణలున్నాయి. డెంగ్యూ కేసుల సంఖ్య ఎక్కువగా వస్తే ఒకటి రెండు రోజులు హెల్త్ పంచాయతీ ఆఫీసర్లు హడావిడి చేసి మళ్లీ పట్టించుకోవడం లేదనే విమర్శలు కూడా ఉన్నాయి. దోమల నివారణకు కట్టడికి చర్యలు తీసుకోవాలని జిల్లా ప్రజలు కోరుతున్నారు.
మా పాపకు నిన్న ఫీవర్ వచ్చింది. నైట్లో నైట్లో తీసుకొచ్చాము, అడ్మిట్ చేశాము. ఇంకా రిపోర్ట్ ఏం రాలేదు, ట్రీట్మెంట్ జరుగుతుంది ఇప్పుడు. ఈ దోమల వల్ల చాలా ఇబ్బంది ఉంది మాకు. ఈ దాన్ని ఇంకా నివారణ ఏం చేపడతారో తెలియట్లేదు. ఇప్పటివరకు అయితే ఇంకా పాప లేవలేదు, ఏ విషయం ఏం తెలియదు. ఇంకా టెస్ట్లకు పంపించారు ఇప్పుడే, ఇంకా రిపోర్ట్లు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తామని చెప్పారు. ఫీవర్ ఉంది కదా, నైట్ ఓపీలోకి వచ్చినాము డైరెక్ట్ ఎమర్జెన్సీలకు. వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చిర్రు. ఇచ్చి వన్ జీరో ఫోర్ ఉండే ఫీవర్, వన్ జీరో టూకి వచ్చిన తర్వాత.
కామారెడ్డి జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలున్నాయి. గ్రామాల్లో జ్వరాలు వచ్చినా పట్టించుకోలేదని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దోమకాటుతోనే రోగాలు, సీజనల్ వ్యాధులు వస్తున్నాయని మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ తెలిపారు. పరిసరాల్లో నీరు నిల్వ ఉంటే డెంగ్యూ దోమలు వృద్ధి చెందుతాయని, అపరిశుభ్ర వాతావరణంతోనే రోగాలు వస్తున్నాయని చెబుతున్నారు. కామారెడ్డిలో తమ ఆరోగ్య శాఖ అధికారులు ఫాగింగ్ చేస్తున్నారని ఇందుప్రియ వెల్లడించారు. ఇంటి పరిసరాలు క్లీనింగ్గా ఉంచుకోవడం, నీళ్లు నిల్వ ఉంచకుండా చూసుకోవాలని కామారెడ్డి జిల్లా జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రామ్ సింగ్ తెలిపారు. కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే వారికి అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నామని, ప్రతి ఒక్కరూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు.
మాకు జనవరి నుంచి జూన్ వరకు వైరల్ ఫీవర్లు అవి పెద్ద ఇష్యూ లేకుండే. జూన్ నుంచి ఎప్పటి నుంచి అయితే వర్షాలు పడుతున్నాయో, జూన్ జూలైలో వర్షాలు పడ్డప్పటి నుంచి వైరల్ ఫీవర్లు వస్తున్నాయి. దాంట్లో మెయిన్గా ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్ అంటే ఆగస్ట్ ఎండింగ్ వరకు మాకు దాదాపుగా ఒక అరవై ఏడు డెంగ్యూ కేసులు వచ్చినాయి.